నన్ను చాలామంది చాలా క్వశ్చన్స్ అడుగుతారు, వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నా. నిద్ర అసలు ఎంతసేపు పోవాలి, ఎంతసేపు పడుకుంటే ఒక మనిషికి ఆరోగ్యం చెప్తున్నాడండి. నిద్రపోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మరీగా మరీ అతిగా నిద్రపోవద్దు, మరీ తక్కువ నిద్రపోవద్దు. మ్యాక్సిమం ఎయిట్ అవర్స్ లేదా సిక్స్ అవర్స్ పడుకుంటే చాలు, ఓకేనా? సో నేను గిట్ల నిద్రపోయే లేచిన ప్రజెంట్. నేను చెప్పేది ఏంటంటే, సో నిద్రపోవడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బాడీలో హార్మోన్స్ అన్నీ క్లియర్గా బ్యాలెన్స్గా ఉంటాయి. ఎప్పుడైతే మనం నిద్రపోవడం సరిగ్గా తగ్గిస్తామో అప్పుడు డిప్రెషన్, టెన్షన్స్, బీపీ, షుగర్ లాంటివి ఖచ్చితంగా వస్తాయి. సో ఒకసారి మన బాడీలో హార్మోన్స్ బ్యాలెన్స్ తప్పినాయి అంటే ఖచ్చితంగా అది మళ్ళీ కోలుకోవడం కష్టం. అందుకే మ్యాక్సిమం సిక్స్ అవర్స్ అన్న మెయింటైన్ చేయండి నిద్ర. సో మొబైల్కి దూరంగా ఉండి ఖచ్చితంగా పడుకోనికి ట్రై చేయండి. ఇంకొకటి ఏంటంటే, సో మీకు అట్లా ఎలా అంటే ఇంకొక విషయం ఏంటంటే, ఇంకో క్వశ్చన్ అడిగిండు ఇంకొక అబ్బాయి ఏంటంటే, గంజి తాగడం వల్ల ఉపయోగాలు ఏంటి అని అడిగిండు. సో గంజి తాగడం వల్ల మనకు ఇన్ఫెక్షన్ల బారి నుండి తగ్గించే అవకాశాలు ఉంటాయి. లైక్ ఇమ్యూనిటీ పవర్ పెడుతుంది. దానిలో మనకు విటమిన్ బి, జింక్, ఐరన్ లాంటి పోషకాలు లైక్ విటమిన్స్ చాలా ఉంటాయి. తప్పకుండా తాగండి. డే వన్ మంత్లీ వన్స్ ఒక్కసారైనా తాగండి, ఖచ్చితంగా మీకు ఉపయోగం ఉంటుంది. సో మీరు ఇలాగనే నన్ను క్వశ్చన్స్ అడగండి యూట్యూబ్లో కామెంట్స్ టైప్లో, నేను ఖచ్చితంగా వీడియో చేస్తాను దానికి సంబంధించిన video. Thank you so much.